డ్రాలో పద్నాలుగవ నంబర్ అయినటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్కే బోస్ బచ్చి గారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకువీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! లైట్ చివరి కొంచెం వెనక్కి జరగండి అన్న, మీరు ప్లీజ్ సహకరించాలా అన్నా? Side side.
రెండు బాగున్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి ఆహా!
అన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! విజయశ్రాల కేకలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా!
ఆమ్లెట్ మర్జా మితుర్ మీ జిరా దారుకు భాయ్ అమితుర్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయ్ రావాలా కేకలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై సెకండ్లు ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు.
ఏమంటే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అహో! మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! రిజల్ట్స్ రావాలా? జనాల్లో స్పందన, కేకలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
పట్టించుకోలే. తొమ్మిది కానీ బురుగు తింటానా, బురుగులు తినేచ్చారు కదా ఇంటికాడ బురుగులు తినేచ్చారు కదా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో ప్రస్తుతానికి అభిషేక్ చెమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా! ఆహాహా!
అవేనా ఫస్ట్ ప్రైజ్?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
అబ్బో! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్?
ఓయ్
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
దీంట్లో కాపీరైట్
పన్నెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహాహాహా! సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది సోదరా, సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి. ఆహా! రషగాళ్ళ సుబ్బరాయుడు యాదవ్ గారు, పాటిమీదపల్లి వారు, కాజీపేట కడప జిల్లా వారు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు చివరి జత వారు.
మూడో స్థానంలో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
అక్కడ ఏమన్నా సిగ్నల్ ప్రాబ్లం ఉందేమన్నా తెలియదు.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! బతకండిరా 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 అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు.
సమయం మూడు నిమిషాలు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్లో మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కొత్తలా యాక్సిలేటరు. ఆహాహాహా. విజయ్ రావాలా కేకలు. ఆహా ఆహా, పోరాడాలన్నా సైడు సైడు సైడు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. పదహారవ రౌండ్లో మూడవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల రంగులము లాగితే మూడవ స్థానములో కొనసాగవచ్చు. ఆహా, గట్టి వరదల చివరి సెకండ్ వరకు. ఆహా, పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. పదిహేడవ రౌండ్లో మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ చివరికెళ్ళి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల రంగులము లాగితే మూడవ స్థానములో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆ చివరికి వెళ్ళాలా, సైడు తిరగాల, నూట నలభై ఎనిమిది అడుగుల రంగులము లాగాల. ఆ చివరికెళ్ళి తిరిగి నూట నలభై ఎనిమిది అడుగుల. సమయం ముప్పై సెకండ్లు. మూడవ స్థానములో పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు. పద్దెనిమిదో రౌండ్. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. అబ్బో, డస్ట్ మిస్. సైడ్ సైడ్ జరగాలంట.
ఏమి
ఈడ రెండు అడుగులు, ఈ నుండి రెండు అడుగులే.
అంతేనా? డాక్టర్ ఉన్నాడా?
వీళ్ళకు పెద్ద తేడా ఉండదు, డిఫరెన్స్ ఒక ఐదు ఆరు అడుగులు ఉంటుంది. మూడుకు నాలుగు దాట్లే, నాలుగులో ఉంటాయి, నాలుగులో ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ముందుకు వెళ్ళి అప్పుడే చెప్పినాయి.
ఆడనే అయిపోయిందా?
ఇవాళ ఫస్ట్లోనే ఉండేదే, ఐదో కాడి ఉన్నాయి. సత్యసాయి జిల్లా.
డ్రాలో పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బోస్ బచ్చి గారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకువీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పంతొమ్మిదవ రౌండ్లో నూట నలభై రెండు అడుగులండి. అనగా ఐదు వేల ఐదు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి నాలుగవ స్థానానికి వ్యత్యాసం ఆరు అడుగులండి. మంచి పోరాటంగా కొనసాగించారు. మరి చివరి సెకండ్ వరకు కూడా చివరి వారు బయలుదేరావాలండి, ఆలస్యం చేయరాదు.